రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలనలో బీసీలే ఎక్కువగా నష్టపోయారని, వారి ఆర్థిక పురోభివృద్ధికి తోడ్పడే బీసీ కార్పొరేషన్ను వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టిడిపి ఇన్‌ఛార్జ్ బడేటి చంటి ధ్వజమెత్తారు. ఏలూరులో జరిగిన జైహో బీసీ సభలో ఆయన మాట్లాడారు. ఏలూరు చేపలతుం సెంటర్ మీసాల అప్పన్నస్వామి గుడి వద్ద నిర్వహించిన జైహో బీసీ సభలో ముఖ్య అతిథులుగా ఏలూరు పార్లమెంట్ నాయకులు గోరుముచ్చు గోపాల్ యాదవ్, మాజీ మంత్రి మరడాని రంగారావు, మాజీ పార్లమెంట్ సభ్యులు మాగంటి బాబు, బీసీసీఎల్ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ చక్రవర్తి, శ్రీశైలం రాష్ట్ర అధ్యక్షులు పట్నాల వెంకటేష్ బాబు, బీసీసీఎల్ ఏలూరు జిల్లా కార్యదర్శి పిల్లి వెంకటేశ్వరరావు, ఏలూరు మున్సిపల్ మాజీ చైర్మన్ ఉప్పాల జగదీష్ బాబు, దాసరి శేషు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ గతంలో చంద్రబాబు హయాంలో ఆదరణ పథకం ద్వారా బీసీలకు పెద్ద ఎత్తున లబ్ధి చేకూరిందని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వం బీసీలను అన్ని విధాలుగా మోసం చేసిందని, డెబ్బై ఐదు వేల ఏడు వందల అరవై కోట్ల రూపాయల బీసీ సప్లాన్ నిధులను దారి మళ్లించిందని ఆరోపించారు. టీడీపీకి చెందిన బీసీ నేతలు ఎంతో మందిని వైసీపీ ప్రభుత్వం వేధించిందని, అక్రమంగా అరెస్టులు చేయించి వారి మనోధైర్యాన్ని దెబ్బతీసేందుకు యత్నించిందని ఆయన ఆరోపించారు. టీడీపీ ఆవిర్భావం నుంచి బీసీ సామాజిక వర్గాలకు పెద్దపీట వేసి రాజ్యాధికారం కల్పించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. జగన్ పాలనలో దగాపడ్డ బీసీలు తిరగబడి వైసీపీకి తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని ఆయన హెచ్చరించారు. మాజీ మంత్రి మరడాని రంగారావు, మున్సిపల్ మాజీ చైర్మన్ ఉప్పాల జగదీష్ బాబు, టీడీపీ సీనియర్ నేత కొల్లేపల్లి రాజు తదితరులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. గడిచిన నాలుగున్నరేళ్లలో వందలాది మంది బీసీ కుటుంబాలను ఆర్థికంగా బలహీనపరిచి భౌతిక దాడులు చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డిదేనని పేర్కొన్నారు.
మీటింగ్ చెప్పేస్తారు, మాకు ఇన్ని పదవులు వచ్చినాయి, మీ కష్టాల్లో పాలు పంచుకోవడానికి. దానికోసం నేను చెప్తున్నా, మనం మనందరం మర్చిపోలేము. ఆయన మనకి ఏది కాదు అది చేశారు. దాన్ని మనందరం కూడా సాధించుకోవాలంటే ఇప్పుడు ఆదరించాలా? ఓకే, ఇప్పుడు దయచేసి సోము గారు.
నాగరాజు
నాలుగున్నర సంవత్సరాల్లో ఏ రోజున కూడా బీసీల గురించి పట్టించుకోని నాయకుడు ఈ రోజున మనకు అవసరం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగుదేశం పార్టీ అంటే బీసీలకి అడ్డా. అలాగే బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ ఆఫ్ తెలుగుదేశం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పనిసరిగా ప్రతి బీసీ సోదరుడు రేపు రాబోయే రోజుల్లో వంద మంది బీసీ సోదరులతో తెలుగుదేశం పార్టీకి ఓటేయించవలసిన అవసరం మీ అందరి మీద కూడా ఉంది. తప్పనిసరిగా ఆ విధంగా మీరు ఏదైతే చేయూతన బీసీ సోదరులకు చేయూతన తెలుగుదేశం పార్టీ ఇచ్చిందో అదే చేయూతని తెలుగుదేశం పార్టీకి ఇచ్చి నలభై సంవత్సరాల చరిత్రనే మళ్లీ తిరగ రావాల్సిన అవసరం మీ మీద అంతా అలాగే ఉంది. అలాగే ఏలూరు కొత్తపేట బీసీలకి అడ్డా.
ఇక్కడి నుంచి అత్యధిక మెజార్టీని తెలుగుదేశం పార్టీకి ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఈ మెజారిటీలోనే బీసీ సోదరులు తెలుగుదేశం పార్టీ పక్కన ఉన్నారని నిరూపించవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని సవినయంగా కోరుకుంటూ జై ఓ బీసీ సదస్సును ఇంత జయప్రదం చేసిన బీసీ నాయకులందరికీ, ఏలూరు బీసీ నాయకులందరికీ సవినయంగా ఈ సభా ద్వారం ద్వారా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. జై హో బీసీ.
ఇక్కడ ఎమ్మెల్యేతో పాటు ఎంపీగా గెలిపించుకుని మా సేవలు మీరు ఉపయోగించుకుంటారని చెప్పి నేను తప్పనిసరిగా నమ్ముతూ మీ అందరి మధ్యలో ఏలూరు కాపురస్తులుగా మీ దగ్గర ఉండి ఏం చేయాలన్నా కూడా చిత్తశుద్ధితో బీసీలకి ప్రథమ స్థానం ఇస్తానని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నా. చంటి గారికి వచ్చే నిధుల్లో కానీ, రేపు రాష్ట్ర బడ్జెట్లో కానీ ప్రతి పేట, ప్రతి వార్డు, ప్రతి డివిజన్ చూసుకుని ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తాం తప్పనిసరిగా.
ఖర్చులు ఎంత, నిత్యావసర వస్తువుల ఖర్చులు ఎంత, తాగేటటువంటి తప్పు చేసి తాగేటటువంటి కార్యకర్తలు కూడా తప్పుడు సారా ఇచ్చి జబ్బులు వచ్చేటట్టు చేసి గుండెలు తినేసేటటువంటి పరిస్థితులు చేసి కోట్లాది రూపాయలు ఆయన సొంతానికి ఆర్జించుకుంటున్నటువంటి గొప్ప నాయకుడు ఈయన జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఆడవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాన్ని డబ్బిచ్చి పెంచి పెంచిందంత, కరెంట్ ఎంత, నిత్యావసర వస్తువుల రేట్లు ఎంత, అలాగే గ్యాస్ రేట్ ఎంత, ఇవన్నీ చూస్తే ఆయన ఇచ్చింది రూపాయి అయితే రెండో చేతితో రెండు రూపాయలు లాగేసుకుంటున్నాడు. ఇటువంటి నాయకుడు కావాలా? లేకపోతే